Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈడీ వాళ్ళు కవితను అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి తమను కస్టడీకి అప్పగించాలని చెప్పేసి కోర్టు వారిని కోరారు. అయితే ఇప్పుడు కస్టడీకి కూడా అప్పగించేశారు. మరి ఫర్దర్గా ఏం జరగచ్చు అంటారు సార్ కస్టడీకి అప్పగించిన తర్వాత?
ఫర్దర్గా మళ్ళీ ఎక్స్టెండెడ్ కస్టడీ అడగచ్చు వాళ్ళు, లేదా జైలుకి పెట్టచ్చు. మామూలుగా అయితే నాకు తెలిసి ఆమె ఖచ్చితంగా జైల్లో పెడతారు. ఇప్పుడిప్పుడే బయటికి కూడా రాదు. నేను మార్నింగ్ కూడా చెప్పాను, అలాగే జరిగింది. అయితే ఈ ప్రాసెస్ నిన్నటి నుంచి కూడా ఒక పెద్ద డ్రామా జరిగింది. నిన్న వచ్చి వాళ్ళు విచారించినప్పుడే నేను వీడియోలో చెప్పాను అరెస్ట్ చేస్తారని. ఎందుకంటే ప్యాటర్న్ సేమ్ ఉంటుందన్నమాట. వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొన్ని గంటల పాటు సెట్ చేస్తున్నారంటేనే ప్లాన్లో వచ్చారని. వాళ్ళు ఎంత ప్లాన్లో వచ్చారంటే రిటర్న్ ఫ్లైట్ కూడా కవితకు కూడా టికెట్ బుక్ చేసుకుని వచ్చారు ముందే.
అవును.
సో ఒక ప్లాన్లో వచ్చారు, అన్నీ కూడా అన్ని ఏర్పాట్లు ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడ డీజీపీకి ఇన్ఫామ్ చేశారు, అరెస్ట్ అయినప్పుడు సెక్యూరిటీ రెడీగా ఉంచమని, ఇవన్నీ వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఎయిర్పోర్ట్ దగ్గర సెక్యూరిటీ పెంచారు. మొత్తం వాళ్ళు ఒక హై ప్రొఫైల్ అరెస్ట్ చేస్తే ఏమేమి చేయాలో వాళ్ళకి ఆల్రెడీ ఇట్లాంటి అరెస్టులు చాలా చేశారు కదా వాళ్ళు. సో వాళ్ళు ఉప ముఖ్యమంత్రులు చేశారు, ముఖ్యమంత్రి మొన్ననే హేమంత్ సోరెన్ చేశారు. ఈడీకి ఏంటంటే హై ప్రొఫైల్ పొలిటికల్ పర్సన్స్ని అరెస్టులు చేసినప్పుడు ఎలాంటి చర్య జాగ్రత్తలు తీసుకోవాలో వాళ్ళకి మొత్తం తెలుసు. అందువల్ల అన్ని రకాలుగాను వచ్చారు. యాక్చువల్గా ఈరోజు విక్రమ్ చౌదరి మన కవిత తరపున ఆర్గ్యూ చేసిన ఆయన రౌస్ అవెన్యూ కోర్టు అంటే స్పెషల్ కోర్టు, అది రౌస్ అవెన్యూ అనే ఏరియాలో ఉంటుంది కాబట్టి రౌస్ అవెన్యూ కోర్టు అంటారు దాన్ని. అక్కడ చాలా గట్టిగానే వాదించారు ఆయన, విక్రమ్ చౌదరి. ఆయన ఏమన్నారంటే ఈ ఈడీ కేసుని గురించి సెప్టెంబర్ 15న విచారణకు వచ్చింది సుప్రీంకోర్టులో. అప్పుడు ఈడీ ఏమని చెప్పింది, మేము ఈమెను అరెస్ట్ చేయము, సమన్లు ఇవ్వము, విచారణకు పిలవమని అక్కడ అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ చెప్పాడు. కానీ వీళ్ళు దాన్ని ఉల్లంఘించి ఇప్పుడు వచ్చి అరెస్ట్ చేశారు. నిన్నంతా కూడా హైడ్రామా క్రియేట్ చేశారు. సో వీళ్ళు సుప్రీంకోర్టులో తాము ఇచ్చిన అండర్టేకింగ్నే తాము ఉల్లంఘించారు అనేది వాదన చేశాడు. అట్లాగే నళిని చిదంబరంకి ఇచ్చిన వెసులుబాటును ఈ కేసులో కూడా అప్లై చేసి ఒక మహిళగా ఇవ్వండి అనేది కూడా ఆయన వారికి చేశాడు. కానీ ఈడీ తరపున కూడా ఎన్కే మట్టా అండ్ జోయబ్ హసన్ వీళ్ళిద్దరు కూడా చాలా స్ట్రాంగ్గా వాదించారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము సెప్టెంబర్ 15న సుప్రీంకోర్టులో ఏం చెప్పాము, 10 రోజుల పాటు సమన్లు ఇవ్వము అని చెప్పాం, కానీ విచారణ నుంచి మినహాయింపు ఇవ్వలేమనే మేము చెప్పాము, విచారణ చేయమని మేము చెప్పలేదు, అరెస్టు చేయమని మనం చెప్పలేదు. అరెస్టు చేయొద్దని, విచారణ చేయొద్దని కవిత విజ్ఞప్తి చేసింది అంతే. విజ్ఞప్తిని మీరు ఆర్డర్ అనుకోవద్దండి, టెంపరీగా మేము ఇచ్చిన 10 రోజుల గడువుని మీరు పర్మనెంట్గా అప్లై చేసుకొని మాట్లాడుతున్నారు అని వీళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఆర్గ్యూ చేశారు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ ఏమీ లేదు. సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది, విచారణ జరిగేంతవరకు అరెస్ట్ చేయొద్దని సుప్రీంకోర్టు ఏం చెప్పలేదు.
సుప్రీంకోర్టులో ఏం విచారణ జరుగుతుంది? క్వాష్ పిటిషన్ మీద విచారణ జరుగుతుంది. ఈ కేసునే క్వాష్ చేసామన్నారు. ఈ కేసుని క్వాష్ చేయలేదు కదా సుప్రీంకోర్టు, విచారణ మాత్రం జరుగుతుంది. 19కి వాయిదా అయింది. ఒకవేళ క్వాష్ చేస్తే ఆటోమేటిక్గా వదిలేస్తారు, క్వాష్ చేయలేదు కదా కాబట్టి ఈ లోపల ఆమెని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు కూడా వాళ్ళకి నిజంగా ఈ కేసులో ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఏమీ లేదని కానీ సుప్రీంకోర్టుని నమ్మిస్తే అప్పుడు సుప్రీంకోర్టు క్వాష్ చేసేయచ్చు. అదర్వైజ్ నాకు తెలిసి సుప్రీంకోర్టు క్వాష్ చేయడానికి ఏమీ స్ట్రాంగ్ గ్రౌండ్ లేదు. ఎందుకంటే వీళ్ళు అనేక డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసుకున్నారు. దాదాపు 37 మంది దగ్గర 170 ఫోన్లు తీసుకున్నారు. ఆ ఫోన్లలో వీళ్ళు మాట్లాడుకున్నవన్నీ చాటింగ్ హిస్టరీ అంతా ఉంది. సుకేష్ చంద్రశేఖర్ అని అతను దీంట్లో మధ్యవర్తిగా వ్యవహరించానని చెప్తున్నాడు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు అతను. అతను అనేక సార్లు కవితతో తన చాటు అవన్నీ కూడా చూపించాడు. అతను కవితక్క కవితక్క అని కూడా సంబోధిస్తుంటాడు సుకేష్ చంద్రశేఖర్. అతను అనేకం పెట్టాడు. అట్లాగే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే ఈమెకు బినామీగా వ్యవహరించిన అరుణ్ రామచంద్ర పిల్లై అతను అప్రూవర్గా మారిపోయాడు. కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను బినామీగా పనిచేశాను ఆమెకి, ఆమె ఇండో స్పిరిట్స్లో 33% వాటా నాకుంది, అది నాది కాదు కవితదే, నేను ఓన్లీ బినామీ మాత్రమే అనేక విషయాలను అతను తన కన్ఫెషన్ రిపోర్ట్లో ఈడీకి చెప్పేశాడు. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఇది చేశారు. అట్లాగే మాజీ సీఏ కవితకు మాజీ చార్టర్డ్ అకౌంటెంట్ ఆయన గోరంట్ల బుచ్చిబాబు, తను కూడా అప్రూవర్గా మారిపోయి తను కూడా ఇది చేశాడు. అంటే ఈ కేసులో ప్రధానమైన నిందితులుగా ఉన్న వాళ్ళందరూ అప్రూవల్గా మారిపోయారు. అంటే శరత్ చంద్రారెడ్డి కానీ అరవిందో ఫార్మా, ఇటు మాగుంట రాఘవరెడ్డి, మాగుంట శ్రీనివాసులరెడ్డి కొడుకు, ఇటు దినేష్ అరోరా, ఆయన ఒక ఇంపార్టెంట్, ఆయన హోటల్స్ అవన్నీ ఉన్నాయి ఢిల్లీలో, ఆయన కూడా దీంట్లో ఇంపార్టెంట్ ముద్దాయి. సో ఆయన, విజయ్ అరోరా అని ఇంకొక అతను. సో వీళ్ళందరూ కూడా చాలా వాంగ్మూలాలు ఇచ్చేశారు ఈడీకి. సో కవిత మీద స్ట్రాంగ్గా ఉంది తప్ప వీక్గా లేదు కేసు. అంటే ప్రైమా పేసి నేను చెప్తున్నా, ట్రయల్లో నిలబడుతుందని నేను కూడా అనుకోవట్లేదు, ట్రయల్లో ఈ కేసులు ఏమి నిలబడవు. కానీ ప్రైమా పేసి ఎవిడెన్స్ సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా సుప్రీంకోర్టు రిలీఫ్ ఇవ్వదు. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేక సార్లు ఏం చెప్పిందంటే హత్య కేసుల్లో అయినా కూడా కన్సిడర్ చేయొచ్చు, కానీ ఎకనామిక్ అఫెన్సెస్ విషయంలో ఎటువంటి కన్సిడరేషన్స్ ఉండొద్దు, స్ట్రిక్ట్గానే డీల్ చేయండి అని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. ఎందుకు? హత్యల్లో అయినా ఒక్కొక్కసారి ఆవేశంలో హత్యలు చేసేవాళ్ళు ఉంటారు, ప్రీ ప్లాన్డ్, అందరూ ప్రీ ప్లాన్డ్ హత్యలు చేయరు, ఆవేశంలో కూడా హత్యలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఎకనామిక్ క్రైమ్స్లో ఆవేశంలో ఎకనామిక్ క్రైమ్ చేయలేరు కదా, ముందు ప్లాన్ చేసుకోవాలి కదా ఎకనామిక్ క్రైమ్ చేయాలంటే. అందుకని ఇది చాలా ఘోరమైంది. రెండోది, ప్రజాప్రతినిధులు ఎకనామిక్ క్రైమ్ చేయడం అంటే ప్రజాప్రతినిధుల మీద ఉంచిన ప్రజల విశ్వాసాన్ని వాళ్ళు క్రిమినల్గా బ్రీచ్ చేయడమే, దాన్ని ఉల్లంఘించడమే. కాబట్టి అది క్రిమినల్ యాక్టు, కాబట్టి దాని మీద సీరియస్గా ఉండండి అని అనేకసార్లు సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇది ఎకనామిక్ అఫెన్స్ కిందకే వస్తుంది. రెండోది ఏంటంటే పిఎంఎల్ఏ చట్టం అనేది వెరీ స్ట్రిక్ట్ ఉంటుంది. పిఎంఎల్ఏ అంటే prevention of money laundering act. ఈ చట్టం ఏం చెప్తుందంటే మిగతా చట్టాలు ఈ చట్టం ఉన్న చోట అవి పనిచేయవు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిఆర్పిసినా పిఎంఎల్ఏనా, సిఆర్పిసి ప్రకారం ఒక మహిళను ఈవినింగ్ తర్వాత మార్నింగ్ లోపల అరెస్ట్ చేయకూడదని సిఆర్పిసి చెప్తుంది. కానీ పిఎంఎల్ఏలో అది ఉండదు. కాబట్టి సిఆర్పిసి ఇక్కడ వర్తించదు. రెండు పోటీ పడితే పిఎంఎల్ఏనే గెలుస్తుందన్నమాట. కాబట్టి అది వర్తించదు. అట్లాగే ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవాలి, పిఎంఎల్ఏ కింద అవసరం లేదు. అట్లాగే వాళ్ళ ఇంటికి వెళ్ళి విచారించాలి మహిళలకి, మామూలుగా అయితే సిఆర్పిసి, కానీ పిఎంఎల్ఏ కింద వర్తించదు. ఇలాగ ప్రతిదీ అన్ని రెగ్యులర్ చట్టాలన్నింటినీ పిఎంఎల్ఏ చట్టం బ్రేక్ చేస్తుంది. అందువల్లనే దీంట్లో అరెస్ట్ చేసినప్పుడు మనీష్ సిసోడియా లాంటి వాడికి బెయిల్ రాలే. అతను నిజానికి ఢిల్లీలో చాలా క్రేజ్ ఉంది, ప్రజల్లో మంచి పేరుంది. ఆయన అనేక హెల్త్ సెక్టర్లో కావచ్చు, అనేక సెక్టర్లో ఢిల్లీ ప్రజలకు ఎంతో సేవ చేశాడని పేరుంది. ఆయన్నే తీసుకెళ్ళి లోపలేసి 1 year పెట్టుకున్నారు పిఎంఎల్ఏ చట్టంలో. కాబట్టి వాళ్ళు ఏంటంటే రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ అరెస్ట్ జరిగిందనేది వాస్తవం. ఎన్నికల ముందు ఎందుకు జరిగింది? 15 నెలలు అయింది ఈ మీద కేసు పెట్టి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే వాళ్ళు సమీక్షించుకున్నారు. గతంలో మనం అరెస్ట్ చేయకపోవడం వల్లే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మనము కేసీఆర్ కుమ్మక్కయ్యాడనే ఒక నెరేటివ్ని బలంగా కాంగ్రెస్ తీసుకెళ్ళింది. దానివల్ల మనం ఎన్నికల్లో నష్టపోయాం, లేదంటే కాంగ్రెస్ గెలిచేది కాదు, హంగొచ్చుండేది. ఎందుకంటే వాళ్ళు హంగు వస్తుందనే చెప్తున్నారు బీజేపీ వాళ్ళు. గమనిస్తే హంగు వస్తుంది, మేము చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు. కానీ వాళ్ళ ఈ నెరేటివ్ ఏదైతే ఉందో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనామన్న నెరేటివ్ని జనం నమ్మారు, దానివల్ల కాంగ్రెస్ని గెలిపించారు. కాబట్టి ఇప్పుడైనా మనం ఇప్పుడు కూడా అదే కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది, నమ్ముతున్నారు. ఎందుకంటే కేసీఆర్ వాంటెడ్లీగానే తన మనుషుల్ని బీజేపీలోకి పంపిస్తున్నాడు. కాబట్టి జనమంతా మళ్ళీ ఇదే నమ్మితే మనకు లాస్ట్ ఎలక్షన్లో 20% ఓట్ల షేర్ వచ్చింది లోక్సభ ఎన్నికల్లో, ఈసారి ఇంకా తగ్గిపోతుంది. అందుకని కేసీఆర్ని మేము సీరియస్గా చూసుకున్నాం. పరివార్ భ్రష్టాచార్ అని మోడీ పదే పదే చెప్పేదాన్ని మేము అమలు చేస్తున్నాం ఇక్కడ ఆ భ్రష్టాచారికి వ్యతిరేకంగా. కాబట్టి కవితను అరెస్ట్ చేస్తే జనాల్లో బీఆర్ఎస్ బీజేపీ ఫ్రెండ్స్ కాదు అని నమ్ముతారు అనేది అనుకున్నారు. బీఆర్ఎస్కి యాంటీ ఓట్ అంతా కూడా కాంగ్రెస్ ఓటు మనకే వస్తుంది. కానీ జనం ఎవరు నమ్మట్లే, ఇదంతా డ్రామాని గురు అనుకుంటున్నారు. సో దాన్ని బ్రేక్ చేయాలంటే బెయిల్ రాకూడదు. బెయిల్ వస్తే మళ్ళీ జనంలో నిజమే ఇదంతా డ్రామా ఆడారు అనుకుంటారు. కాబట్టి స్ట్రిక్ట్గానే వ్యవహరిస్తారు. సో ఇప్పుడు కోర్టులో కూడా జస్టిస్ నాగ్పాల్ ఈడీ వాదనలతోనే ఏకీభవించింది.
ఈయన విక్రమ్ చౌదరి వాదంతో ఏకీభవించలేదు. ఈడీ ఏం అడిగిందంటే 10 రోజులు కస్టడీకి అడిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ కేసు, అనేక విషయాల్ని మేము ఆమె నుంచి రాబట్టాలి, గతంలో విచారణకు ఆమె కోఆపరేట్ చేయలేదు, కాబట్టి ఇప్పుడు మాకు టైం కావాలి అని 10 రోజులు అడిగితే 7 రోజులు ఇచ్చారు. వాళ్ళకి తెలుసు మామూలుగా ఇదంతా ఎలాగుంటుంది, నేను 10 అడుగుతాను 7 ఇవ్వన్నట్టుగా ఉంటుంది లెక్క. ఎందుకంటే అలవాటు మీద వాళ్ళకి 5 కావాలనుకో 10 అడుగుతారు. సో అలాగే దీంట్లో వాళ్ళకి తెలిసి ఉంటుంది ముందే. ఏదేమైనా 10 అడిగారు, 7 ఇచ్చారు. 23వ తేదీ, ఈ నెల 23వ తేదీన 12 గంటల లోపల మళ్ళీ కోర్టుకి తీసుకొచ్చి ఆమెను ప్రొడ్యూస్ చేయాలి. సో ఇది రిమాండ్ కస్టడీకి అయితే ఇచ్చేశారు. ఒక రకంగా షాక్ అని చెప్పాలి కవితకి కానీ కేసీఆర్కి కానీ. సో దీన్ని మరి నెక్స్ట్ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు అనుకుంటా. దీని మీద సుప్రీంకోర్టు ఏం చెప్తుందని చూడాలి. ఏదేమైనా నాకు తెలిసి అయితే కవితకి త్వరలో రిలీఫ్ అయితే దొరికే పరిస్థితి లేదు.
Okay sir, thank you so much.